మీరే కనుక బిగ్ బాస్ హౌస్లో మీరు కూడా ఒక హౌస్ మేట్ అయితే హౌస్లో ఎవరిని నామినేట్ చేస్తారు? ఒకే ఒక పేరు కామెంట్ చేయండి. లైక్ అడగట్ల, సబ్స్క్రైబ్ అడగట్ల. జనం ఎవరిని నామినేట్ చేయడానికి ఇష్టపడుతున్నారు, ఎవరి పట్ల యాంటీగా ఉన్నారు అనేది ప్రతి ఒక్క పిఆర్ దగ్గరికి వీడియో పంపిస్తా. Thanuja P R, Bharani P R, Divya P R, Ritu P R, వాళ్ళ ఫ్యామిలీస్ కూడా వీడియో కామెంట్స్ చూసేలా చేస్తా. సో డెఫినెట్లీ మిస్ అవ్వకుండా ఒకే ఒక్కళ్ళు మీరే కనుక హౌస్ మేట్ అయితే ఎవరిని నామినేట్ చేస్తారు కింద డెఫినెట్లీగా కామెంట్ చేయండి. ఒక థౌసండ్ కామెంట్స్ టార్గెట్ పెట్టుకున్నాను నేను, ఆ కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేసేయండి. ఇప్పుడు మనకున్నటువంటి రైట్ now information ప్రకారం Kalyan, Nikhil, Bharani, Divya and Sanjana nominate చే అయినట్టు తెలుస్తుంది. కళ్యాణ్ని thanuja నామినేట్ చేసినట్టు తెలుస్తుంది. సో రీజన్స్ ఏంటి అవన్నీ మనం చూడాల్సి ఉంది. ఆబ్వియస్లీ రీతు విషయంలో మాత్రం దివ్యాని ఆమె నేరుగా నామినేట్ చేసినట్టు దానికి రకరకాల రీజన్స్ మనం ప్రోమోలో కూడా చూసాం. నువ్వు మ్యానిపులేట్ చేస్తున్నావు జనాల్ని ఎక్కువగా, ఎస్పెషల్లీ ఈ టాస్క్లో అన్నట్టు చెప్పడం మనం తెలిసింది. అంటే మనకి ఈ నామినేషన్స్లో వెరైటీ ఏంటంటే ఈ వీక్ ఎవ్రీ వీక్ కూడా మనకి నామినేషన్స్ అనగానే గంటల గంటలు జుట్టు పీక్కోవడం, రచ్చ, దాని గురించి మాట్లాడుకోవడం, ఇదంతా మనం చూస్తూ ఉంటాం. కానీ ఈసారి అట్లా లేదు, డిఫరెంట్గా మారింది. ఈసారి అట్లా వద్దు, డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేయండి, ల్యాగ్ వద్దు, లాగ్ లాగొద్దు, ల్యాగ్ వస్తుంది అనేలాగా ప్రెజర్ పెట్టి బురదలో మించే కాన్సెప్ట్ పెట్టారు. టీవీ పెట్టి ఆ ఐదు నిమిషాలు టైమర్ పెట్టి ఐదు నిమిషాలు మాత్రమే వాళ్ళకి ఇచ్చి వేలంపాట్లాగా పెట్టారు అన్నట్టు అనిపించింది. ఎందుకంటే ఒక్కొక్కరు నామినేషన్ కౌంట్ డౌన్ కూడా స్టార్ట్ అవుతుంటుంది, ఎవరైనా నామినేషన్ స్టార్ట్ అవ్వడం మాట్లాడడం స్టార్ట్ అవ్వగానే. బట్ ఎందుకు అట్లా ఇచ్చారు? ఫ్రీ టైం ఇవ్వాలి కదా ఇద్దరికి కలిపి. మళ్ళీ అంటే నామినేట్ చేసే వ్యక్తి, డిఫెండ్ చేసుకునే వ్యక్తి ఇద్దరికి కలిపి ఐదు నిమిషాలు ఇవ్వడం ఏంటి అని ఎక్కువ మంది మాట్లాడుకుంటున్నారు. సో నామినేట్ చేసే వ్యక్తి డిఫెండ్ చేసుకో వాళ్ళకి ఇంకో ఐదు నిమిషాలు ఇస్తారు, పోనీ ఏదైనా కూడా ఒక పది నిమిషాలే కదా. సో పది నిమిషాలే టైం ఇచ్చి అట్లా క్లోజ్ చేద్దాం అనుకుంటాం ఏంటో నాకైతే అర్థం కాలేదు. సో ఇద్దరికి కలిపి ఐదు నిమిషాలైనా ఇద్దరికి విడివిడిగా ఐదు నిమిషాలైనా కూడా చాలా తక్కువ. సో బురదలో మళ్ళీ తర్వాత నాంచడం, నా బురద స్నానం చేయడం, ఇవన్నీ మొత్తం ఒక మూడు నాలుగు గంటల్లో క్లోజ్ చేద్దాం ప్లాన్ చేశారా బిగ్ బాస్ అన్నట్టు అనిపించింది. ఎందుకంటే పాయింట్స్ తక్కువ వస్తాయి, ల్యాగ్ ఎక్కువ ఉండకపోవచ్చు, కానీ ఫైర్ మిస్ అయిపోద్ది. ఒక ఒకదాని తర్వాత ఒకదాని నామినేషన్స్లో మీ గుండె బరువు అంతా దించేసుకోండి, ఎంతైనా మాట్లాడుకోండి, తాడోపేడో తేల్చుకోండి, ఎన్ని పాయింట్లు ఉంటే అన్ని పాయింట్లు చక్కగా మాట్లాడుకోండి అనే సిచ్యువేషన్ ఉండేది మొన్నటి వరకు. కానీ మరి ఇప్పుడు ఎందుకు ఇట్లా పెట్టారు అనేది డిస్కషన్ నడుస్తుంది. సో ఫైర్ మిస్ అయిపోద్ది కదా టైం బౌండ్ లేకపోతే అనేది నా ఫీలింగ్. సో ఎందువల్ల పెట్టారు కౌంట్ డౌన్ ఏంటి అనేది మీకు ఏమనిపించింది అనేది మీరు కామెంట్ చేయండి. తర్వాత ఒక్కొక్కటి చూసుకుంటే గౌరవ్కి మాత్రం గట్టిగా దెబ్బ తగిలింది. ఏకంగా నలుగురు నామినేట్ చేశారు గౌరవ్ అని తెలుస్తుంది. ఎవరు అంటే దివ్య, అలాగే సంజన, అట్లాగే thanuja అండ్ డిమన్ పవన్. అంటే జనరల్గా గౌరవ్కి చెప్పే రీజన్స్ ఏముంటాయంటే లాంగ్వేజ్ ప్రాబ్లము, చెప్పింది వినడు, నేను మోనార్క్ లాగా బిహేవ్ చేస్తూ ఉంటాడు, కెప్టెన్ మీద కూడా అరుస్తూ ఉంటాడు, ఆమ్లెట్ల కోసం బ్రేక్ఫాస్ట్ల కోసం రచ్చ చేస్తూ ఉంటాడు, రండి మనం వర్క్ చేద్దాం, వెదర్ క్లీనింగ్ చేద్దాం అని పిలుస్తాడు. మళ్ళీ తర్వాత రోజు నుంచి హ్యాండ్ ఇచ్చేస్తాడు. నిఖిల్ ఏకంగా వచ్చి పిలిచినా కూడా నేను బ్రేక్ఫాస్ట్ మానేయాలని ఫ్రస్ట్రేట్ అయ్యాడు. ఇలాంటి పాయింట్లు చెప్తారు నిఖిల్ మీద, ఇతని మీద, గౌరవ్ మీద అంటున్నారు. ఫైట్ అయితే బాగానే చేస్తాడు కానీ అంటే ఇమాన్యుయల్ వాడుకున్నాడు పవరు, అతని గర్ల్ ఫ్రెండ్ సంబంధించిన వాయిస్ మెసేజ్ అని అంటే చాలా సెల్ఫిష్, నువ్వు అది ఇది ఘోరంగా ఆడతారు, పవర్ లాక్కుంటారు, అర్థం చేసుకోలేదని. ఆ పాయింట్లో అతను తప్పు అయితే లేదు. గౌరవ్ ఏమి త్యాగం చేయలే, అతను ఓకే చెప్పుకుని ఇస్తుంటే అది వేరే కథ. కానీ అతను తెలియకుండా అతను పవర్ని తీసుకోవడం అనేది తప్పు అన్నట్టు అనిపించింది. మనం కూడా దాని మీద వీడియో చేసాం. సో ఈ పాయింట్ మాత్రం ఎవరు మాట్లాడకుండా అతన్ని పక్కన పెట్టేసే ఆలోచన ఉంది, అతన్ని నామినేట్ చేసే ఆలోచన ఉందని తెలుస్తుంది. సో ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అంటే మాధురితో ఆఖరి వరకు కూడా వెళ్ళాడు. సో బాటమ్ టూలోనే ఉన్నాడని అర్థమైంది వీళ్ళకి. సో ఆ పాయింట్లు బట్టి ఇతన్ని కనుక పెట్టేస్తే మనం సేఫ్ ఉండొచ్చు అనుకుంటున్నారు. సో ఆడియన్స్ పాయింట్లో కూడా అతను ఎనిమిదో ప్లేస్లో గెలిపాడు, నిఖిల్కి కొంచెం పైన ఉన్నాడు. సో ఇవన్నీ కన్సిడరేషన్లోకి తీసుకుని ఈ రీజన్స్ చెప్తున్నట్టు తెలుస్తుంది. గౌరవ్ తర్వాత ఎక్కువ ఓట్లు ఎవరికి పడ్డాయి అంటే నిఖిల్కి పడ్డాయి, నిఖిల్కి రెండు ఓట్లు పడ్డాయి. సుమన్ శెట్టి అండ్ కళ్యాణ్ కలిపి ఈ బురద స్నానం అతనికి చేయించి నామినేట్ చేశారని తెలుస్తుంది. అయితే నిఖిల్ ఈ విషయంలో అంటే అతని రియాక్షన్స్ అయితే చూడాలనుంది, ఎట్లా మాట్లాడతాడు ఏంటని. ఎందుకంటే మడ్ టాస్క్ ఒకటి ఆడారు, డీమన్ పవన్ను ఇమాన్యుయల్, కళ్యాణ్, గౌరవ్ ఈ నలుగురు ఆడారు కదా. ఆడినప్పుడు ఆ టాస్క్ నేచర్ చూసి ఒంటికి మట్టి అంటుకుంటుందేమో బురద అంటుకుంటుందేమో అని ఆడటానికి ఇష్టపడలేదు నిఖిల్. మీకు గుర్తుంటాయి, ఫిజికల్గా స్ట్రాంగ్ ఉన్నాడు, ఇలాంటిది బాగుంటుంది కదా ఆడితే మనకే అనిపించింది. కానీ అతను కూడా ఒక హౌస్లో ఆడినట్టు సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా అనిపిస్తే నాకు ఒళ్ళు కండిపోద్ది అన్నట్టు ఆడినన్నాడు. కానీ బురద స్నానమే చేయించేశారు నెత్తి మీద నుంచి మొత్తం బాడీ అంతా. సో అతని రియాక్షన్స్ ఏంటప్పుడు అనేది కూడా చూడాలనిపించింది నాకు. Anyway Suman and Kalyan reasons ఏం చెప్తాడు అనేది చూడాలి. నువ్వు డల్గా ఉన్నావు, పెద్దగా యాక్టివ్ లేదు, ట్యాక్స్ ఒక్కడు కూడా సరిగ్గా ఆడలేదు, ఏం అసలు నువ్వు హౌస్లో ఉండట్లో అనేది పెద్దగా యాక్టివ్గా లేదని చెప్పుకుంటారు అనిపిస్తుంది. సో అలాగే సుమన్ శెట్టి కూడా ఇదే, కళ్యాణ్ సుమన్ శెట్టి ఇద్దరు ఒకే పాయింట్ చెప్పారు అన్నట్టు నేను అనుకున్నా. సో హౌస్లో పెద్దగా యాక్టివ్గా ఉండట్లేదు నువ్వు అనేది మెయిన్ పాయింట్ మీద వెళ్తారు అనుకున్నా. లీడర్ బోర్డులో సంజన కంటే దివ్య కంటే bharani కంటే దివ్య పొజిషన్ బెటర్ పొజిషన్లో ఉన్నాను నేను అని చెప్పి నిఖిల్ డిఫెండ్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నట్టు కనిపిస్తుంది. సో నాకైతే నిఖిల్ ఆటల పట్ల ఎక్కడా సాటిస్ఫాక్షన్ లేదు నాకైతే పర్సనల్గా. దివ్య అయినా గౌరవ్ అయినా చాలా బెటర్. ఫస్ట్లో ఛాలెంజ్ చేశాడు గౌరవ్తో, బ్యాలెన్స్ చేసుకునే టాస్క్ తప్ప మిగతా అన్నీ కూడా పెద్ద అతను అంటే అతని విషయంలో చెప్పేది వ్యాలిడ్ పాయింట్ అనిపిస్తుంది నాకు ఒకటి. రెండోది దివ్యకి మూడోది రెండు ఓట్లు పడ్డాయని తెలుస్తుంది. ది రీతు కూడా వేయడం మనం చూసాము నామినేషన్స్లో. అంటే bharani దివ్యాన్ని చేశాడనే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. కానీ ఇది కనుక జరిగితే మంచి శుభపరిణామం అని చెప్పుకోవాలి. డెఫినెట్లీ మంచి పాజిటివ్ థింక్ అయితే తీసుకోవచ్చు మనం. దివ్య ఆటకి bharani ఆటకి రెండింటికి కూడా ఇది మంచిదని చెప్పుకోవాలి. bharani యొక్క మౌత్ పీస్ అయిపోయింది దివ్య అనే మాట వినిపిస్తుంది. గౌరవ్ bharani మాట్లాడుకుంటున్నా కూడా దివ్య దూరుతుంది. మాధురి అయితే కెప్టెన్ నా ఇష్టం అని చెప్పి దూరింది బిర్యానీ మ్యాటర్లో. సో bharani కోసం ఎందుకు లేపావు టాస్క్లో లేపు మరి కదలాలనుకున్నారు, ఇలా మూవ్ అవ్వబోయారంటే ఇంటెన్షన్ ఏది ఉన్నా అతను కాపాడాలనేది ఆమె అందుకే చేసింది అనేది కూడా క్లియర్ కట్గా అనేక సార్లు తను ప్రూవ్ అయింది. సో bharani అండ్ thanuja మంచి కాంబినేషన్ ఉంది కాబట్టి అది స్ప్లిట్ చేయాలనే విషయంలో ఈమె రకరకాల పనులు చేస్తుందనే ఆరోపణలు కూడా ఉంది. సో అతనే ఆట ఈమె ఆటే ఆడేస్తుంది అనేటువంటి ఎలిగేషన్స్ కూడా దివ్య మీద ఉన్నట్లు రీజన్స్ వల్ల తనను కూడా నామినేట్ చేసినట్టు, ఈ రీజన్స్ వల్ల ఆమెను కూడా నామినేట్ చేసినట్టు మనకి ఒక స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఫర్దర్ వీడియోలో మిగతా నామినేషన్స్ గురించి మాట్లాడుకుందాం.